ఇప్పుడు లీజుకు చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా లీజు అగ్రిమెంటు అంటే ఎన్ని సంవత్సరాలు లీజుకు తీసుకున్నారు, మినిమం 3 సంవత్సరాలు ఉండాలి. ఆ లీజుకు తీసుకున్న అగ్రిమెంట్ అనేది మనము అప్లై చేసేటప్పుడు మనకు అవసరం అవుతాయి. స్కీమ్ అనేది నాకు తెలిసినంత వరకు 2025 వరకే టైం ఉంది. దాని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారో చేయరో మన raithu సోదరులకు నమస్తే. నేను ఈ మధ్యకాలంలో pmegp లోన్కు సంబంధించి సిబిల్ ఎంత ఉండాలని ఒక raithu కామెంట్ పెడితే దానికి సంబంధించి నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కింద ఎక్కువ మొత్తంలో ఈ pmegp loan dairy farmers ఏ విధంగా ఉపయోగపడుతుంది పూర్తి డీటెయిల్తో ఒక వీడియో చేయండి అన్నా అని చాలామంది రైతులు కామెంట్ చేయడం జరిగింది. ఈ pmegp గురించి ఇంతకుముందు వీడియోలు లేవా అంటే చాలా వీడియోలు ఉన్నాయి. కాకపోతే సపరేట్ డైరీ ఫార్మర్స్కు అనేది వీడియోలు నాకు ఇక్కడ కనిపించలేదు, ఉండొచ్చు కానీ నేను చూసినంత వరకు అయితే నాకు కనిపించలేదు. pmegp ఈ లోన్ అనేది డైరీ ఫార్మర్స్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈ pmegp loan తీసుకోవాలంటే మనము ఎవరిని కలవాలి, ఎవరు మనకు లోన్ ఇస్తారు, ఏమి అర్హతలు ఉండాలి, మరి ఈ pmegp loan సొంత భూమి ఉన్న వాళ్ళకే ఇస్తారా, లీజుకు భూమి తీసుకున్న మనకు లోన్ ఇచ్చే అవకాశం ఉందా, మరి మనకు సిబిల్ ఎంత ఉంటే మనకు లోన్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మనము సిబిల్ గురించి మాట్లాడుకున్నాము. ఎక్కడ సిబిల్ ఇంత ఉండాలని మనకు మెన్షన్ చేయలేదు. కానీ మనకు 750+ మనకు సిబిల్ ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇంతకుముందు లోన్లు తీసుకొని ఉంటే వాటిని కరెక్ట్ టైంలో పే చేస్తే మన సిబిల్ అనేది బెటర్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ఉంటే బాగుంటుంది. మరి pmegp loan అనేది డైరీ ఫార్మర్స్కు ఇస్తారా అంటే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే దీంట్లో మనకు సర్వీస్ సెక్టారు, మ్యానుఫ్యాక్చర్ సెక్టార్ అని ఉంటుంది. మీకు ఆల్రెడీ చాలా వీడియోలు ఉన్నాయి, అవి చూసుకోవచ్చు. ఇంతకుముందు మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన స్కీములు పొంది ఉన్నా, లేదా ఇంతకుముందు మీరు డైరీ ఫామ్ ఒక సంవత్సరం క్రితం పెట్టినాం, మాకు ఇప్పుడు లోన్ కావాలంటే అట్లా ఇవ్వరు. కొత్తగా ఎవరైతే డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అయితే మెయిన్గా మనం pmegp loan కావాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ నేను ఇచ్చే సలహా ఏంటంటే మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ బ్యాంకులైన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, SBI bank కానీ, ఇటువంటి బ్యాంకులు ఎక్కువ ఈ లోన్లు ఇస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పలానా ఒక ఏ అనే విలేజ్ ఉంది, ఆ ఏ అనే విలేజ్కు ఒక బ్యాంకును కేటాయిస్తారు కదా, ఆ బ్యాంకులో మీకు అకౌంట్ ఉంటే మీకు అక్కడ పరిచయాలు ఉంటాయి కాబట్టి మీకు కొంచెం ఈజీ ప్రాసెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే పరిచయాలు ఉంటాయని స్పెషల్గా ఏమి ఇవ్వరు, కొంత ఈజీ ప్రాసెస్తో పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఇంతకుముందు పరిచయం ఉంటుంది, మనం అంటే ఏందో వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మీరు అక్కడనే క్రాప్ లోన్ తీసుకుని ఉంటే పే చేసి ఉంటారు కాబట్టి అట్లా యూస్ఫుల్ ఉంటుంది. అయితే మెయిన్గా మీ దగ్గరలో ఉన్న ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంకులో పోయి మీరు ఫస్ట్ అక్కడ మేనేజర్ గారిని కలవండి. సార్ నేను ఇట్లా ఇట్లా చేద్దాం అనుకుంటున్నా, నాకు ఇట్లా PMEGPలో లోన్ కావాలంటే మీ సిబిల్ చెక్ చేసి సిబిల్ బాగుందా లేదా అని చెప్తారు. చెప్పినప్పుడు మీరు అక్కడ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఆన్లైన్లో పోయి అప్లై చేసుకోవచ్చు. మెయిన్గా కావాల్సిన ఏంది, ఫస్ట్ మనకు మీకు ఆధార్ కార్డు ఉండాలి, ఒక పాస్పోర్టు ఉండాలి, తర్వాత పాన్ కార్డు, తర్వాత మీ కరెంటు బిల్లు, తర్వాత మీ పాస్బుక్, పాస్బుక్ అంటే ఇది కంపల్సరీ కాదు. ఎవరైతే 10 లక్షల కన్నా ఎక్కువ లోన్ తీసుకుంటారో వాళ్ళకు మాత్రం ఇది వర్తిస్తుంది. మీకు అందుబాటులో ఉన్న బ్యాంకులో వాళ్ళ బ్యాంక్ రూల్స్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి కూడా ఉంటుంది. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత కేవీఐసి కానీ కేవీఐబి కానీ వీళ్ళు మిమ్మల్ని చూస్తారు. చూసిన తర్వాత మీరు ఎలిజిబుల్ అనుకుంటే మీ రిపోర్ట్ను మొత్తం బ్యాంకుకు పంపిస్తారు. దాని తర్వాత ట్రైనింగ్ కూడా ఉంటుంది, ట్రైనింగ్ చేయాలి. కేవీఐసి కానీ కేవీఐబి కానీ డిఐసి కానీ వీళ్ళు కూడా మనకు అప్పుడప్పుడు వచ్చి మళ్ళీ చూస్తారు, మళ్ళీ మీరు రన్నింగ్లో ఉన్నారా లేదా, మరి తీసేసిండ్రా. ఒకవేళ మీరు మధ్యలో వదిలేసిర్రు అనుకోండి, మీకు ఆడి వరకు పేమెంట్ చేసుకుని క్లోజ్ చేస్తారు, మీకు సబ్సిడీ వర్తించదు, ఏం వర్తించదు. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. మనం మంచిగా తీసుకొని మంచిగా రీపేమెంట్ చేస్తూ మంచిగా సక్సెస్ఫుల్గా మనము రన్ చేసుకుంటుంటే మనకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఈ pmegp loan అనేది ఈ మన డైరీ రంగంతో పాటు వ్యవసాయంలో అనుబంధ రంగాలకు కూడా వర్తిస్తుంది. ఖచ్చితంగా మనకు వాటికి కూడా మనం చేసుకోవచ్చు. ఎవరైతే pmegp loan కావాలనుకుంటారో వారికి ఉండవలసిన అర్హతలు ఏమిటంటే, మెయిన్గా భారతీయ పౌరుడై ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి, ఇంతకుముందు ఎటువంటి లోన్ తీసుకొని ఉండరాదు, కొత్తగా లోన్ తీసుకునే వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఈ పథకం యొక్క ప్రయోజనాలు ఏమిటి మెయిన్గా అంటే, మనకు గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్న, పట్టణ ప్రాంతాల్లో తీసుకున్న ఏ రకంగా అయినా మనకు సబ్సిడీ వర్తిస్తుంది. 15% నుంచి 35% వరకు సబ్సిడీ వర్తిస్తుంది. మెయిన్గా మనకు గ్రామీణ ప్రాంతాలలో అయితే ఇప్పుడు జర్నల్ పీపుల్కి వచ్చేసి, అంటే జర్నల్ రైతులు ఉంటారు కదా, మన జర్నల్ రైతులకు వచ్చేసి 25% మనకు సబ్సిడీ వర్తిస్తుంది. అదే ఎస్సీ ఎస్టీ బీసీ రైతులకు వచ్చేసి 35% వర్తిస్తుంది. అదే మనకు పట్టణ ప్రాంతాల్లో అయితే జనరల్ రైతులకు వచ్చేసి 15% సబ్సిడీ వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ రైతులకు వచ్చేసి 25% సబ్సిడీ వర్తిస్తుంది. వికలాంగులకు కూడా 35% సబ్సిడీ అనేది వర్తిస్తుంది. వికలాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకు కూడా సబ్సిడీ వర్తిస్తుంది. ఎంత వరకు లోన్ తీసుకోవచ్చు అనేది మీకు డౌట్ రావచ్చు. మామూలుగా అయితే ఇప్పుడు మనకు సర్వీస్ సెక్టార్లో అయితే 20 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. అదే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో అయితే మనకు 50 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. 10 లక్షల వరకు అయితే మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకు లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ 10 లక్షల పైన నువ్వు లోన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా నీకు ల్యాండ్ పట్టాదారు పాస్ పుస్తకం అనేది అక్కడ పెట్టవలసి ఉంటుంది. లీజుకు తీసుకుంటే ఆ లీజు అనేది ఎన్ని సంవత్సరాలు రాసుకున్నావు, 3 సంవత్సరాలు రాసుకుంటే ఆ లీజుకు సంబంధించిన అగ్రిమెంట్ ఇవ్వవలసి ఉంటుంది. pmegp లోనుకు కావాల్సిన మరి సర్టిఫికెట్స్ ఏమేమి అవసరం అంటే పాన్ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత రెసిడెంట్ సర్టిఫికెటు, తర్వాత మనకు క్యాస్ట్ సర్టిఫికెట్, అంటే 35% మనము ఎస్సీ ఎస్టీ బీసీ రైతులు అంటే ఆ వర్గాలకు సంబంధించి 35% ఉంది కాబట్టి దానికి సంబంధించి అవసరం అనుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్. దీంతోపాటు మనకు ముఖ్యంగా ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది అడుగుతారు. ప్రాజెక్టు రిపోర్ట్ అంటే ఏమిటంటే నువ్వు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేస్తున్నావు లేదా ఎన్ని గేదెలతో స్టార్ట్ చేస్తున్నావు, మరి వాటికి ఎంత ఖర్చు అవుతుంది, తర్వాత మనకు వాటికి కావాల్సిన మిషనరీ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, వాటికి ఎంత ఖర్చు అవుతుందని ఒక ప్రాపర్ ప్రణాళిక వేసుకొని మనము ఒక సిఏ ద్వారా, చార్టర్ అకౌంట్ ద్వారా ప్రాజెక్ట్ రిపోర్టు తయారు చేసుకొని మనము అది కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, బయట ఏ నెట్ సెంటర్లో అయినా అప్లై చేస్తారు. కాకపోతే కొంత అనుభవం ఉన్న వ్యక్తులు అయితే కొంచెం స్పీడ్ చేయగలుగుతారు, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఆన్లైన్లో మనం అప్లై చేసేటప్పుడు మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వవలసి ఉంటుంది. Aadhaar card, PAN card, Aadhaar కార్డులో మీ పేరు ఎట్లుందో ఆ విధంగా మీరు మొత్తము అప్లై చేసి అది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటుంది. ఖచ్చితంగా మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా అక్కడ ఆన్లైన్లో అప్లోడ్ చేయమని అడుగుతుంది. కాబట్టి ఈ అప్లోడ్ చేసిన తర్వాత కేవీఐసి కానీ, కేవీఐబి కానీ, తర్వాత డిఐసి కానీ వీళ్ళు మన ఫామ్ను అంటే మన ఫామ్ను పరిశీలించిన తర్వాత ఇది మనకు ఎలిజిబుల్ అనుకుంటే దాన్ని బ్యాంకుకు పంపిస్తారు. వాళ్ళు కూడా చూస్తారు. వాళ్ళు ఓకే అనుకుంటే నీకు లోన్ శాంక్షన్ అయితే లోన్ శాంక్షన్ అయినాక మనకు ట్రైనింగ్ ఉంటుంది. మళ్ళీ దీని మీద ఒక 10 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. మరి నువ్వు ఏ విధంగా చేయాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి అనే విషయాల గురించి మీకు పూర్తిగా ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత ఈ స్కీమ్ అనేది నాకు తెలిసినంత వరకు 2025 వరకే టైం ఉంది. దాని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారో చేయరో మనకు తెలియదు. 2025 అంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకు మాత్రమే ఇది ఉండొచ్చు. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరన్నా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీకు అన్ని ఎలిజిబుల్ కరెక్ట్ ఉండి మీరు అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయనుకుంటే, మీరు అన్నిటికీ ప్రతిదానికి ఎలిజిబుల్ ఉన్నారు అనుకుంటే, ఏ మిస్టేక్ లేదు, మీరు అప్లై చేసిన దాంట్లో కావచ్చు, మీ బ్యాంకు విషయంలో ఎటువంటి రిమార్క్ ఏది లేదనుకుంటే మీకు ఖచ్చితంగా వితిన్ 2-3 మంత్స్లోనే మీకు లోన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా pmegp loan కావాలంటే మీరు తెలుసుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఖచ్చితంగా ఫస్ట్ మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. నేను చెప్పిన విషయాలు మొత్తం నాకు తెలిసిన విషయాలు, నేను రైతుల ద్వారా కనుక్కున్న విషయాలు, ఇతర సోర్సెస్ ద్వారా నేను తెలుసుకున్న విషయాలు మాత్రమే మీకు చెప్తున్నా. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే మీకు దగ్గరలో ఉన్న బ్యాంకులో వెళ్ళి మీరు కనుక్కోవచ్చు. తర్వాత మీకు ఈ వెటర్నరీ డాక్టర్స్ కూడా బాగా తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా మీరు కనుక్కొని ముందడుగేసే ప్రయత్నం చేయండి. లీజ్ అగ్రిమెంట్ అయితే కంపల్సరీ లీజుకున్న వాళ్ళు కూడా ఈ pmegp loan ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.